అమ్మాయి వచ్చేసాము.
బావగారు, బుజ్జా ఎప్పుడు వచ్చారు?
ఆ,
ఇప్పుడే వచ్చావు అన్నయ్య.
బండి సౌండ్ వినపడలేదు, లోన్ నుంచి వచ్చాను నేను.
ఆ.
బాగున్నారా?
ఏంది మొయ్యలే మోసుకొస్తుంటే పట్టుకోవే.
బాగున్నారా బాగారు?
ఆ, ఆ.
కాళ్ళు కట్టుకోండి.
మళ్ళీ బూతులు ఇస్తావా?
హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా ఆడపడుచు మా సిద్ధు అన్నయ్యతో వచ్చారండి. ఇదిగోండి మా ఆడపడుచు, తెలుసండి మీకు, ఉయ్యాల ఫంక్షన్లో చూపించాం కదండి మా ఆడపడుచుని. మా ఆడపడుచు అంటే ఎవరో కాదండి, మా ఆయన గారు సొంత చెల్లెలే అండి. మా అత్తయ్య గారికి మా మామయ్య గారికి ఒక అమ్మాయి ఒక అబ్బాయి అని చెప్పాను కదండి. ఇదిగోండి మా సొంత ఆడపడుచు అండి, పేరు వచ్చి సురేఖ అండి. మా ఆడపడుచు ఈరోజు సోడిపిట్టలో కొబ్బరి వేసి నేను పిట్ట అయితే చేస్తానందండి. చాలా బాగా చేద్దండి. అందుకని ఇప్పుడు ఈ రోజు అయితే నేనైతే చేయించుకుంటున్నానండి, మా ఆడపడుచు వచ్చిందని. చేయించా. మా ఆడపడుచు అయితే ఇప్పుడు మీ అందరికీ హాయ్ చెప్తుందండి. చెప్పు బుజ్జా.
హాయ్ అండి.
హాయ్ చెప్పింది కదండి, చూసారు కదండి. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. కేజీ సోడిపిండి అయితే తీసుకున్నామండి మేము. రెండు కొబ్బరికాయలు అయితే తీసుకుని తురుముకున్నామండి. తురుముకుంటున్నాము. కేజీ పిండికి రెండు కొబ్బరికాయలు అయితే మేము కోరుకున్నామండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నా బుజ్జా. సాల్ట్ అయితే వేస్తుందండి ఇప్పుడు. ఇప్పుడు ఏమైనా బుజ్జా, కొబ్బరైనా నీళ్ళైనా?
కొబ్బరి మొత్తం వేసేనా?
మా ఆడపడుచు వాళ్ళది చాలా దూరం అండి ఊరైతే, తెలంగాణ అండి. వీళ్ళది అనపరెడ్డిపల్లి అండి. వీళ్ళ ఊరు వచ్చేసి సత్తుపల్లి పక్కనండి. పొద్దున్న బయలుదేరితే ఇందాక వీళ్ళు రావడానికి మూడైపోయిందండి. వేడి నీళ్ళు అయితే కాసుకున్నామండి. వేడి నీళ్ళు అయితే బాగుంటుంది అందండి మా ఆడపడుచు అయితే, అందుకని నేనైతే కాసాను. పోయిన బుజ్జ,
కొంచెం కొంచెం పోసుకోవాలని చెప్పు.
కొంచెం కొంచెమే పోసుకోవాలండి, మనకి జోరైనా పిట్టు రాదు బుజ్జ.
రా.
చిలకరిచ్చి చేతిలో పోసుకొని చిలకరించుకుంటే
కల్తీ చూడు.
పిండి కలుపుతాం.
అయిపోయింది. ఇలాగ తడి పొడిగా ఉండాలి పిండి, అప్పుడు బాగవుతుంది పిట్టి.
కొంచెం
నీళ్ళు తాకలేదుగా, గట్టి పడిపోద్ది.
కాకలే కుండలోకి ఓ లోట నీళ్ళు అయితే తీసుకున్నాము, ఒక క్లాత్ అయితే కట్టుకున్నాము, కొబ్బరాకులు అయితే పెట్టుకున్నామండి. మనం ఈ పిట్టు ఉడకాక తీసుకోవడానికి సపోర్ట్గా అయితే ఉంటాయి. వేసే బుజ్జిందా. నేనైతే మామూలుగా చేశాను కదండి, కొబ్బరి వేయకుండా. మా ఆడపడుచు కొబ్బరి చేస్తే పిల్లలకు బలం అందండి. నేను చేస్తాను, అవన్నీ రెడీ చేయందండి. అందుకే నేను రెడీ చేశాను. మా ఆడపడుచు వచ్చిందని పిట్టు అయితే వేస్తుందండి. మనకు చాలా బలం అండి నడానికి సోడిపెట్టి. ఇది కొబ్బరి. మా ఆడపడుచు అయితే ఇద్దరు పిల్లలండి, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. అమ్మాయి పేరు వచ్చేసి సాహితి అండి, అబ్బాయి పేరు వచ్చేసి సాత్విక్ అండి. మొన్న అయితే హ్యాపీ బర్త్డే చెప్పారు కదండి మా మేనల్లుడికి. మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి అనండి మా మేనల్లుడు. మొన్న చెప్పినందుకు అందరికీ కూడా చాలా thanks అండి. మా ఆడపడుచు పేరు వచ్చేసి సురాజ్ అండి. మా అన్నయ్య పేరు వచ్చేసి సిద్ధు అండి. మా అన్నయ్యనైతే మీకు అయితే చూపిస్తానండి, దిష్టి పెట్టుకోండి.
బెల్లం మీద ఎగలా చూసుకో.
అమ్మో.
అయింది. చక్కగా మగ్గి కట్టేసి
ఏ?
బాగానే
ఒకటి.
ఫోటోలకి ఇలా పెడితే కనబడ.
కలుపు.
తీసుకురా బుజ్జి, ఇదిగో నెయ్యి అవి వేడి చేశాను. ఓకేనా?
ఓకే. సోడిపిండి, కొబ్బరి, బెల్లం, నెయ్యి నాలుగు వేసి కలిపిన పెట్టిండి. ఇది చాలా బలం ఉండి చిన్నపిల్లలకి.
ఈ కొబ్బరి సోడిపెట్టి దీనివల్ల ఉపయోగాలు అని చెప్పు మనకి.
కొబ్బరి, బెల్లం, నెయ్యి, సోడి పిండి నాలుగు వేసి ఇట్లా పిట్టిలా చేసుకుని వారానికి ఒకసారి అన్నా తినాలి చిన్నపిల్లలకి కాంచి ముసలి వాళ్ళ వరకు. దీంట్లో అన్ని పోషక పదార్థాలే ఉన్నాయి. ఎక్కువ మా నాయనమ్మ చిన్నప్పుడు పిట్టేసేది. ఆ అలవాటు మీద ఈరోజు నేను మా ఇంటికైతే వచ్చాను. అమ్మ పిట్టేయి అన్న, నేను చెప్తాను అన్నయ్య వాళ్ళు వీడియో తీస్తారు, నువ్వు పిట్టి ఎలా చేస్తావు మీ నాయనమ్మ పద్ధతిలో నువ్వు చెయ్యి అన్నది మా అమ్మ. అందుకని నేను ఈరోజు అయితే పిట్టి అయితే చేసా కొబ్బరి వేసి. ఎట్లా ఉందో ఒక్కొక్కరు టేస్ట్ చేసి చెప్పండి.
అలాగే బుజ్జి. మామయ్యకి, నానమ్మకి, తాతయ్యకి ఇచ్చేసిరమ్మ.
చాలు.
నాన్న కంచంలో మంది కదరా తాతయ్యకి.
మనం కూడా చేయొచ్చు కమ్మా ఎప్పుడప్పుడు ఇవి.
మొన్న చేశానుగా బావ నేను.
ఉమ్. అవి ఎంత ఆరోగ్యమే.
చిన్న ఎలాగుందో చూసి చెప్పండి బుజ్జా.
అమ్మా
అనియా చెప్పండి.
ఉమ్, సూపర్ ఉందిరా.
చాలా బాగుంది,
పెద్దడా బాప ఎలా చేసింది?
అమ్మా సూపర్ చేసిందమ్మా. ఈ నెయ్యి వేసారు కాబట్టి చాలా బాగుంది. కొబ్బరికాయ వేసారు కాబట్టి ఇంకా బాగుంది.
బాగుందమ్మా.
చాలా బాగుంది అన్నయ్య. చూడు పెట్టి
బాగా చేసావు బుజ్జా, బాగుంది బా.
అనియా బాగా చేసింది బుజ్జి.
బాగుంది. మా ఇంటికాడ చేయదు ఇట్లా.
నాన్న ఎలాగుంది నాన్న? నా నానమ్మ చేసినట్టుందా?
చాలా బాగుంది బుజ్జా, ఇంకా బాగుంది.
ఏమ్మా ఎలాగుందా?
కొబ్బరి ఏతంలోను నెయ్యి ఏతంలోను ఇంకా చాలా టేస్ట్గా ఉంది బుజ్జ. కొబ్బరి ఎముకలకి గట్టితనం, కొబ్బరి వల్ల మేధస్సు పెరుగుతుంది.
తినేకుండా ఇంకా తినబుద్ధి వేస్తుంది బుజ్జా. మనం కూరగా వండుకో, సూపర్గా ఉంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, మా అన్నయ్య వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు అయితే మేమైతే రాజమండ్రి అయితే వెళ్ళామండి. రాజమండ్రి ఎందుకు వెళ్ళామంటే ఈరోజు సుబ్బలక్ష్మికి అయితే హోమియోపతికి మందులకైతే వెళ్ళామండి. నడుము నొప్పికి సంబంధించిన హోమియోపతి మందులు ఇస్తానంటే అక్కడికి వెళ్ళామండి. అక్కడ తెచ్చుకుంటాకైతే వెళ్ళామండి రాజమండ్రి. ఇదిగోండి గోదావరి పడవలు, జేసీబీలు, మొత్తం గోదావరి వాటర్ కూడా ఇప్పుడైతే వేసవకాలం కదండి, తక్కువ అయితే ఉందండి. మనకి వేసవకాలం మనకి ఇక్కడికి గోదావరి దగ్గరికి వస్తే అసలు గోదావరి అయితే వదిలిపెట్టి వెళ్ళబుద్ధి అవ్వదండి. చల్ల చల్లగా ఉంటుంది, చాలా బాగుంటుంది. క్లైమేట్ కూడా చక్కగా చల్లగా ఉంటుంది. సాయంత్రం పూట వెళ్తే మనకి చాలా బాగుంటుందండి.
నాకు నిద్ర తీస్తుంది.
పొద్దున్నే వెళ్ళిపోయాం కదండి, చక్కగా చల్లగా ఉందండి అక్కడ బ్రిడ్జి మీద. అదిగోండి మేము వచ్చి ఇటు బ్రిడ్జి మీద ఉన్నామండి. వేరే బ్రిడ్జి అయితే అదిగోండి. అందులో నుంచి అయితే ట్రైన్ అయితే స్లోగా అయితే వెళ్తుందండి. మేము చాలా దూరం నుంచి అయితే తీస్తున్నాం కదండి, ట్రైన్ అనేది సరిగ్గా కనిపిస్తలేదండి. ఇదిగోండి బ్రిడ్జి మీద అయితే మనకి బస్సులు, కార్లు, బళ్ళు అన్నీ వెళ్తున్నాయండి ఇటు. ఉదయం పూట కాబట్టి పెద్ద రద్దీ అయితే లేదండి.
అయిపోయిందా?
మేమైతే హాస్పిటల్కి అయితే పైకి వెళ్ళి హాస్పిటల్లో డాక్టర్ గారి దగ్గర అయితే మందులైతే తీసుకుని మేము లిఫ్ట్లో అయితే కిందకైతే వచ్చేస్తున్నామండి ఇంటికి వెళ్ళిపోవటానికైతే.
తాగు తాతయ్య అంటున్నారా?
ఎందుకంటే కొవ్వూరులోనైతే మా చిన్న అబ్బాయి అయితే నాన్న ఇక్కడైతే సీతాకోక చిలక ఏనుగు గట్టా ఉన్నాయి అని నాన్న నేనైతే ఫోటో అయితే దిగుతాను నాన్న, ఒకసారి బండి ఆపు నాన్న అని అన్నాడండి మా చిన్న అబ్బాయి. సర్లే అయితే అని వెళ్దామని మేము చిన్న అబ్బాయి నేను అయితే వెళ్ళామండి హాస్పిటల్కి. సరే అని అయితే ఫోటో దిగుతాక అన్నాడని మేమైతే కొవ్వూరులో పార్క్ అండి ఇది, మనకి గోదావరి పక్కననే ఉందండి పార్కు. అదిగోండి అక్కడైతే సీతాకోక చిలక అయితే అదిగోండి అక్కడ ఉంది చూడండి, చాలా అందంగా ఉందండి, చాలా బాగుంది.
ప్రవీణ, ఏంటిది పక్షి?
మా చిన్న అబ్బాయి అయితే నాన్న నన్ను ఫోటో తీయి ఇక్కడ అని అన్నాడండి.
పార్క్ ఇది బటర్ఫ్లై ఇది కదా, భలేగా ఉందా?
సరే అన్నానండి నేను.
బాగుందా బటర్ఫ్లై?
చూస్తున్నాడు మా అబ్బాయి దూరం ఉండి. ఇప్పుడైతే మా చిన్న అబ్బాయి అయితే దగ్గరికి వెళ్ళి ఫోటో తీ నాన్న నన్ను, నేను ఫోటో తీస్తాను అన్నాడు. ఫోటోలకి అయితే పోజులు ఇస్తున్నాడు మా చిన్న అబ్బాయి. భలేగా ఉంది కదండి సీతాకోక చిలక అక్కడ మనం కూర్చుని దిగుతుంటే.
ఆగు, అక్కడుండు అక్కడుండిరా.
ఎందుకంటే పార్కులో జిరాఫీ దగ్గర కూడా ఒక ఫోటో దిగాడండి. ఎదర ఏనుగు ఉంది నాన్న, ఏనుగు దగ్గరికి వెళ్దామని అంటున్నాడు. అదిగోండి ఏనుగు.
పెద్ద ఏనుగా పాలు కాడికి నువ్వు?
మా అబ్బాయి అయితే కొలుచుకుంటున్నాడు. ఏనుగు కోలంత కోళ్ళు నేను నాన్న అని అంటున్నాడు. మొత్తం ఏనుగునైతే చుట్టూ తిరగా చూసి చూస్తున్నాడు ఎలాగుందా ఏంటని.
ఇటు చూడు,
ఏనుగు తొండంలోనైతే కూర్చుంటున్నాడు. అందరూ కూర్చుని ఫోటో తీయనా అని అంటున్నాడు.
ఆగు, అక్కడే ఉండు.
ఇచ్చేస్తున్నారు.
అదిగోండి ఇంకా దిగుతున్నాడండి ఫోటోలు.
పెద్ద ఏనుగా, దాని మెల్ల కూడా ఎంత లేదా నీకు?
ఏనుగు మెడల కాడ కూడా రాలేదు నాన్న నేను అంటున్నాడు. చాలా ఎత్తు ఉంది నాకు అంత లేదు నాన్న ఏనుగు పైకి ఎక్కుతాకి అని అంటున్నాడండి. చెవు చాలా పెద్దగా ఉంది నాన్న అంటున్నాడండి. ఏనుగు చెవు, ఏనుగు కొమ్ములు అయితే ఇరిగిపోయినాయండి.
మా చిన్న అబ్బాయి అయితే ఆ ఏనుగు వదిలి రాబుద్ది అవుతలేదు అంటున్నాడండి.
దేనిగా?
చాలా బాగుందని అని అంటున్నాడు. ఆ ఏనుగు కాడే ఉంటున్నాడండి, అసలు రాను అంటున్నాడు మా చిన్న అబ్బాయి. ఆ ఏనుగు చుట్టూరు తిరిగి దాన్నే చూసి తెగ సంతోషపడిపోతున్నాడు. సరే.